హాయ్ అండి, welcome back to artastic housewife. So ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా chutney అండి. మనకి hotel స్టైల్లో ఇడ్లీలో దోశలో మనకి ఇస్తారు కదా టమాటా chutney, సో అది ఆ రెసిపీ అండి ఈరోజు. సో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాము. సో ఫస్ట్ నేను కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసి నేను టమాటాస్ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా ఒక టమాటాని నాలుగు ముక్కలుగా చేయండి. అంటే ఒక్కొక్కటి ఒకటి చిన్నగా పెద్దగా అలా కాకుండా కరెక్ట్గా నాలుగు ముక్కలు వచ్చేలా కట్ చేసుకొని ఇందులో వేయండి. సో ఈ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఇది ఆల్మోస్ట్ మనకి ఇలా స్కిన్ ఊడిపోయేంత వరకు ఉడకబెట్టాలండి మనము. సో ఇలా ముక్కలన్నీ వేసాక ఒకసారి బాగా కలిపేసి ఆయిల్ అంతా ముక్కలన్నిటికీ పట్టేలాగా ఆయిల్ కలిపేసి మూత పెట్టి ఉడికించండి. సో ఈ chutney ఇడ్లీలో కానీ దోశలో కానీ చాలా బాగుంటుందండి. అండ్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ టూ డేస్ కూడా ఉంటుంది. సో పాడవదనమాట. సో నెక్స్ట్ ఇది ఉడకపెట్టేటప్పుడు కొంచెం చింతపండు అండ్ కొంచెం ఉప్పు వేసి కలపండి. ఉప్పు మీరు కావాలంటే మళ్ళీ తర్వాత యాడ్ చేసుకోవచ్చండి. సో ఉప్పు చూ మీ టేస్ట్కి సరిపడా చూసి వేసుకోండి. ఇలా మూత పెట్టి ఉడికిచ్చేసేయండి బాగా. సో ఇలా మనకి ఇలా స్కిన్ అంతా ఊడిపోయి మెత్తగా సాఫ్ట్గా అయిపోవాలి. సో అంతవరకు ఉడకబెట్టండి. ఇలా సాఫ్ట్ అయిపోయిన తర్వాత ఒకసారి కలిపేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది తీసి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇంకొక చిన్న బాండీలో నేను కొన్ని పల్లీలు వేస్తున్నాను. సో పల్లీలు ఇప్పుడు మనం బాగా ఫ్రై చేయాలి. ఇది పల్లీలు బదులు నువ్వులు కూడా వేసుకోవచ్చండి. యాక్చువల్గా నువ్వులు వేసుకుంటే చాలా మంచిది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట నువ్వులు. బట్ ఇప్పుడు నేను మీకు పల్లీలతో చూపిస్తున్నాను ఈరోజు రెసిపీ అయితే. సో పల్లీలు బాగా ఫ్రై చేసిన తర్వాత పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ఆయిల్ వేయండి. పచ్చిమిర్చిలో కూడా కొంచెం ఆయిల్ వేసి బాగా ఫ్రై చేయండి. మరీ పొడుగ్గా ఉంటే పచ్చిమిర్చి ఒక టూ త్రీ పీసెస్ చేయొచ్చు. దాన్ని చేసి బాగా ఇలా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం పచ్చిమిర్చి కూడా తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. సో ఇప్పుడు మనం ఫ్రై చేసిన పచ్చిమిర్చి జార్లో వేసుకున్నానండి. అండ్ నెక్స్ట్ ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అవి కూడా చల్లారిపోయాయి. సో అవి కూడా జార్లో వేసుకుంటున్నాను ఇప్పుడు.
సో ఇది ఇప్పుడు బాగా బ్లెండ్ చేయాలండి. బ్లెండ్ చేసి మనకు ఆల్మోస్ట్ ఇలా కొంచెం ముక్కలు ముక్కలుగా అయిపోయేలాగా బ్లెండ్ చేయండి. నీళ్ళు యాడ్ చేయకండి. ఇది పేస్ట్ చేసేటప్పుడు నీళ్ళు అస్సలు యాడ్ చేయొద్దండి, టేస్ట్ చాలా చేంజ్ వచ్చేస్తుంది వాటర్ యాడ్ చేస్తూ మిక్సీ చేస్తే మాత్రం. సో ఇలా ముక్కలు ముక్కలుగా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా ఉండేలాగా బ్లెండ్ అయిన తర్వాత నెక్స్ట్ మనం టమాటాది కూడా చల్లగా అయిపోవాలండి. మనకి టమాటా ఉడకబెట్టుకున్నాం కదా, అది పూర్తిగా చల్లగా అవ్వాలండి. వేడిగా ఉన్నప్పుడు వేయకండి. వేడిగా ఉన్నప్పుడు వేస్తే ఏంటంటే మనకు అది మొత్తం ఇలా స్ప్లిట్ అయిపోయి ఇల్లంతా పడుతుంది మనకి జార్లో నుంచి, అండ్ జార్ కూడా ఖరాబ్ అవుతుంది. సో చల్లారిన తర్వాతనే మిక్సీలో వేయండి. సో మిక్సీలో వేసాక కూడా మరీ పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా బ్లెండ్ చేసుకోండి. మరీ పేస్ట్లాగా ఉంటే బాగుండదు chutney. సో కొంచెం ఇలా బరక బరకగా ఉండేలాగా చూసి బ్లెండ్ చేసుకోండి. అండ్ ఇది మిక్సీ వేసేటప్పుడు కూడా వాటర్ యాడ్ చేయకండి. వాటర్ యాడ్ చేస్తే టేస్ట్ చేంజ్ అవుతుంది అండ్ ఇలా లిక్విడ్గా కన్సిస్టెన్సీ కూడా డిఫరెంట్ ఉంటుంది. సో నెక్స్ట్ నేను కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నానండి ఇందులోనే. మీకు ఇంట్లో కరివేపాకు ఉన్నా కొత్తిమీర ఉన్నా కంపల్సరీ రెండు యాడ్ చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అండ్ టెక్స్చర్ కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ హెల్త్కి కూడా కరివేపాకు మనకి బ్లెండ్ చేసి వేయడం వల్ల ఏంటంటే మన బాడీలోకి వెళ్ళిపోతుంది కాబట్టి చాలా మంచిదండి. సో నెక్స్ట్ నేను ఒక చిన్న గిన్నెలో పోపు వేసుకుంటున్నాను. పోపు నార్మలే అండి, ఆయిల్ ఆయిల్ తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు. ఆల్రెడీ కరివేపాకు బ్లెండ్ చేసాము, బట్ ఇంకొంచెం ఇందులో వేస్తున్నాను పోపులో. అండ్ నెక్స్ట్ కొంచెం పసుపు అండ్ ఒకటి లేదా రెండు ఎండు పచ్చిమిర్చి అండి, సారీ ఎండుమిర్చి. ఇది వేసి ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు మనం బ్లెండ్ చేసుకున్న టమాటా ఉంది కదండి, అదంతా ఇందులో వేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంకా ఇదంతా ఒకసారి మిక్స్ చేసేయండి. మిక్స్ చేసేస్తే మనకి tomato chutney రెడీ అయిపోతుంది. సో ఇదండి ఈరోజు ఇడ్లీలో కానీ దోశలో కానీ తినే tomato chutney hotel స్టైల్లో చాలా బాగుంటుందండి. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ మీకు ఈ రెసిపీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. అండ్ ఈ నా వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నా వ్లాగ్స్ ఎలా అనిపిస్తున్నాయో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Now don't forget to like, share and subscribe my channel. Bye guys, see you in the next video.